Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మి, లహరి పెళ్లి చూపుల్లో లేకపోతే ఈ ఇంట్లో వినపడే ఆర్తనాదాలు నా చెవుల్లో వినిపిస్తున్నాయమ్మి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. అదే కదా జరుగుతుంది కాసేపట్లో అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి హాల్లో ఉన్న లీలావతి దగ్గరకు వెళ్ళి, అక్క పెళ్లి వాళ్ళు బయలుదేరారంట, అన్ని ఏర్పాట్లు చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదా ఆనంద, అన్ని ఏర్పాట్లు చేశాను, లహరి కూడా రెడీ అయింది అని చెప్పి లీలావతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళందరినీ కూడా కోర్టుకు తీసుకెళ్తున్నాం అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. మీరంతా వన్ బై వన్ వచ్చి ఇక్కడ సంతకాలు పెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా సంతకాలు పెడతారు. ఇక శరణ్య సంతకం పెట్టడానికి వణికిపోతూ ఉంటుంది. నువ్వు సంతకం పెట్టాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. ఎందుకు సంతకం పెట్టక్కర్లేదు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఎవరైతే కుటుంబ పరువుని దృష్టిలో పెట్టుకొని ముందస్తు ఫైన్ కట్టి రిలీజ్ చేపించారో వారు సంతకం పెట్టాల్సిన అవసరం లేదు అని లేడీ కానిస్టేబుల్ శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఎవరు ఇదంతా చేసింది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. దర్శన్ ఆయన పేరు అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. ఇదంతా చేసింది దర్శన్ గారా అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే నేను కోర్టుకు రావాల్సిన అవసరం లేదా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. దర్శన్ గారు మీకు బెయిల్ అరేంజ్ చేశారు, మీరు కోర్టుకు రావాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని రిలీజ్ చేశాము అని చెప్పి లేడీ కానిస్టేబుల్ శరణ్యకు చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారికి తెలిస్తే అత్తయ్య గారు తిడతారని చెప్పి ముందే ఇదంతా చేసినట్టున్నారు అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? రిసార్ట్కి వెళ్ళాలా లేకపోతే ఇంటికి వెళ్ళాలా? ఇప్పుడు ఇంటికి వెళ్తే ఒంటరిగా వచ్చావేంటని అత్తయ్య గారు అడుగుతారు. అప్పుడు అత్తయ్య గారికి ఏం సమాధానం చెప్పాలి అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. అలా అని చెప్పి రిసార్ట్కి వెళ్తే అసలే అక్కడ మర్డర్ కేసు అంటున్నారు, అంతేకాకుండా ఇప్పుడు ప్రాస్టిట్యూషన్ కేసులో నన్ను అరెస్ట్ చేశారు, అందరూ కూడా నన్ను చూస్తే గుర్తుపడితే అసహించుకుంటారు అని శరణ్య ఆలోచిస్తూ పోలీస్ స్టేషన్ ముందే కూర్చుంటుంది. ఇక మరోవైపు లహరి పోలీస్ స్టేషన్కి వస్తూ ఎలాగైనా సరే నేనే ఆ మర్డర్ చేశానని చెప్పి లొంగిపోవాలి, లేకపోతే ఇప్పుడు అందరి ముందు అమ్మ పరువు పోతుంది అని లహరి ఆలోచిస్తూ పోలీస్ స్టేషన్ ముందు ఆటో దిగుతుంది. ఇక అప్పుడు లహరిని శరణ్య చూస్తుంది. లహరి ఏంటి పోలీస్ స్టేషన్కి వస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య పరిగెత్తుకుంటూ లహరి దగ్గరకు వెళ్తుంది. వదినా మీరేంటి ఇక్కడ అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. అది లహరి అది అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మర్డర్ కేసులో మీరు దొరికిపోయారా వదినా? నా మీద పడాల్సిన నిందను మీపై వేసుకు వేసుకున్నారా వదినా? కుటుంబ పరువు కాపాడటం కోసం మీరు నన్ను సేవ్ చేసి మీరు ప్రమాదంలో పడ్డారా వదినా అని చెప్పి లహరి శరణ్యను అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వు పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చావో చెప్పు లహరి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. వదిన, మర్డర్ కేసులో నిందితులను అరెస్ట్ చేస్తానని పేపర్కి ఇచ్చారు వదిన. ఇంటికి పోలీసు వాళ్ళు వస్తే సరోజీరావు గారి ముందు అమ్మ పరువు పోతుంది, అందుకే నేనే పోలీసులకు లొంగిపోదామని వచ్చాను అని లహరి శరణ్యకు చెప్తూ ఉంటుంది. నీకు పిచ్చి పట్టిందా లహరి, నువ్వు అరెస్ట్ అయితే మాత్రం అత్తయ్య గారి పరువు పోదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చెయ్యను వదినా అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. అసలు ఆ మర్డర్ కేసులో ఎలాంటి సాక్ష్యాలు దొరకలేదంట. ఇప్పుడే పోలీసు వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను. అంతేకాదు ఆ మహేష్ డెడ్ బాడీని పెద్ద గొయ్యి తీసి గోతిలో పెట్టేశాను. ఇక నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా దొరకవు లహరి, ముందు ఇంటికి వెళ్ళు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అది కాదు వదినా అని చెప్పి లహరి అంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంటికి సరోజీరావు వస్తుంది. నమస్కారం ఆనంద భైరవి గారు అని చెప్పి చెప్తూ ఉంటే, నమస్కారం సరోజీరావు గారు, రండి కూర్చోండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. జ్యోతి జ్యూస్ తీసుకురా అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. ఇక అనన్య గెస్ట్లందరికీ కూడా జ్యూస్ తీసుకొచ్చి ఇస్తుంది. తను మా అక్క లీలావతి, మా బావగారు కోటేశ్వరరావు, మా హస్బెండ్ రాజేశ్వరరావు, మా పెద్దబ్బాయి రోహిత్, వాళ్ళ వైఫ్ అనన్య అని చెప్పి ఆనంద భైరవి అందరినీ కూడా పరిచయం చేస్తుంది. మరి మీ అబ్బాయి దర్శన్ ఎక్కడా అని చెప్పి సరోజీరావు అడుగుతూ ఉంటుంది. మా అబ్బాయి దర్శన్ శరణ్య హనీమూన్కి వెళ్లారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. చాలా మంచి పని చేశారు ఆనంద భైరవి గారు, మీ అబ్బాయికి మీ కోడలికి కొత్తగా పెళ్ళయిందని విన్నాను అని చెప్పి సరోజీరావు చెప్తూ ఉంటుంది. వీడు మా ఒక్కగానొక్క కొడుకండి, వీడే బిజినెస్ అంతా కూడా చూసుకుంటున్నాడు అని సరోజీరావు తన కొడుకుని ఆనంద భైరవి కుటుంబానికి పరిచయం చేస్తుంది. ఇక మీ అమ్మాయిని కూడా పిలిస్తే చూసేస్తాము అని చెప్పి సరోజీరావు చెప్తూ ఉంటుంది. అమ్మ అనన్య లహరిని తీసుకురా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య, లహరి నువ్వు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి లహరిని తీసుకుని శరణ్య ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అనన్య లహరి రూమ్ దగ్గరకు వెళ్తూ, లహరి రూమ్లో లేదు కదా, ఇప్పుడు వీళ్ళకు ఏమని చెప్పాలి, ఏదో ఒకటి మేనేజ్ చేయాలి అని చెప్పి అనన్య మనసులో అనుకొని లహరి రూమ్ దగ్గరకు వెళ్ళి లహరిని వెతికినట్టు నటించి లహరి కనిపించకపోవడంతో వెంటనే అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. లీలావతి అనన్య దగ్గరకు వెళ్ళి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లహరి కనిపించట్లేదు, రూమ్లో లేదు అని చెప్పి అనన్య లీలావతికి చెప్తూ ఉంటుంది. లహరి రూమ్లో లేదా, ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి లీలావతి టెన్షన్ పడుతూ ఉంటుంది. లీలావతి అనన్య టెన్షన్ పడటం ఆనంద భైరవి చూస్తుంది. సరోజీరావు గారు మీరు కూర్చొని మా బావగారు మా వారితో మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆనంద భైరవి లీలావతి దగ్గరకు వెళ్ళి, అక్క ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆనంద లహరి రూమ్లో లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. లహరి ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళుంటుందక్క అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అదే అర్థం కావట్లేదు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు సరోజీరావు గారికి ఏం చెప్పాలి, లహరి కోసం సరోజీరావు గారు ఎదురు చూస్తున్నారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి, నీ ఆర్తనాదాలు వినటానికి నేను రెడీగా ఉన్నాను, మొదలుపెట్టు నీ ఆర్తనాదాలు, లేకపోతే నన్ను తలదన్నే వాళ్ళు లేరని చెప్పి వెర్రవీగుతావా? నీ పరువుని నీ కుటుంబాన్ని చీల్చి చెండాడటానికే నేను వచ్చాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం అక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతిని అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే తోచట్లేదు ఆనంద, అసలు లహరి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళినట్టు, ముందు లహరి ఫోన్కి ఫోన్ ట్రై చేద్దాం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక లహరి ఫోన్కి లీలావతి అనన్య ఫోన్ చేస్తూ ఉంటారు. Not reachable అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆనంద, లహరి ఫోన్ కూడా కలవట్లేదు, అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క నాకు కూడా అదే అర్థం కావట్లేదక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మన కుటుంబ పరువు ఆ సరోజీరావు ముందు పోతుంది. ఇప్పుడు ఆ సరోజీరావు మన కుటుంబం గురించి బయటికి వెళ్ళి నానా విధాలుగా చెప్తుంది. అప్పుడు ఏం చేద్దాం ఆనంద అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అక్క చేసేదేం లేదు, లహరి మన పరువు తీసింది, నలుగురి ముందు మనం తలదించుకునేలా చేసింది అని చెప్పి ఆనంద భైరవి బాధపడుతూ ఉంటుంది. ఆనంద బాధపడకు, పిల్లల్ని కనగలం గాని వాళ్ళ జాతకాల్ని కనలేం కదా అని లీలావతి చెప్తూ ఉంటుంది. బాధపడకు ఆనంద, జరిగిందంతా సరోజీరావు గారికి చెప్దాం పదా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి, నువ్వు తలదించుకుంటే చూడటానికి రెడీగా ఉన్నాను అని అనన్య తల ఎగరేస్తూ ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద బాధపడుతూ కూడా అనన్య వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఈ అనన్య ఏమైనా చేసుంటుందా, లహరి సడన్గా కనిపించకుండా పోవటం ఏంటి అని ఆనంద ఆలోచిస్తూ సరోజీరావు దగ్గరకు వస్తూ ఉంటుంది. ఏంటండి మీరిద్దరే వచ్చారు, లహరి ఎక్కడా అని చెప్పి సరోజీరావు అడుగుతూ ఉంటుంది. అది సరోజీరావు గారు, మీరు మమ్మల్ని మీరు మమ్మల్ని అని ఆనంద భైరవి తడబడుతూ ఉంటుంది. అప్పుడే శరణ్య అత్తయ్య గారు ఒక్క నిమిషం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యను లహరిని చూసి ఒక్కసారి ప్రాణం లేచొచ్చినంత సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి పరిగెత్తుకుంటూ లహరి దగ్గరికి వెళ్ళి, లహరి పెళ్లి చూపులైతే చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు? సరోజీరావు గారి ముందు కాస్తైతే నేను తలదించుకోవాల్సి వచ్చేది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు కంగారు పడకండి, లహరి ఫేస్ డల్గా ఉందని చెప్పి ఫేషియల్ చేపించుకోవడం కోసం బ్యూటీ పార్లర్కు వెళ్ళింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అది సరే శరణ్య, నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి, దర్శన్ ఎక్కడా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఆయన కాస్త పని ఉందని దారిలో ఆగారు అత్తయ్య గారు, నేను లహరి కనిపించడంతో లహరితో కలిసి వచ్చాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. చాలా మంచి పని చేశావమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. చా ఇదేంటి, ఆనంద భైరవి పరువు పోతుంది అనుకున్నాను, ఆనంద భైరవి తలదించుకుంటుంది అనుకున్నాను, చూసి సంతోషపడదాం అనుకున్నాను, కానీ ఈ శరణ్య అంతా చెడగొట్టింది. ఈ శరణ్య లహరికి ఎక్కడ కనిపించి ఉంటుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక ఆనంద భైరవి లహరిని శరణ్యను తీసుకొని సరోజీరావు దగ్గరకు వస్తుంది. సరోజీరావు గారు, ఇదిగోండి నా కూతురు లహరి అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక లహరి టెన్షన్ పడుతూ నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీ అమ్మాయి కుందనపు బొమ్మలా ఉందండి అని సరోజీరావు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి నా కోడలు శరణ్య సరోజీరావు గారు అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటుంది. మీ కోడల్ని చూస్తుంటే నిలువెత్తు మీ రూపం కనిపిస్తుందండి అని సరోజీరావు చెప్తూ ఉంటుంది. నా ఉమ్మడి కుటుంబాన్ని నిలబెట్టగల సత్తా నా కోడలు శరణ్యకే ఉందని ఏరి కోరి నా ఇంటి కోడలిగా తెచ్చుకున్నానండి అని ఆనంద భైరవి గర్వంగా శరణ్య గురించి సరోజీరావుకి చెప్తూ ఉంటుంది. అది విన్న లహరి, నిజమేనమ్మా, నీ ఉమ్మడి కుటుంబాన్ని నిలబెట్టేది శరణ్య వదినే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సరోజీరావు అలాగే ఆనంద భైరవి కుటుంబం పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మీ అబ్బాయి దర్శన్ కూడా వస్తే చూసేవాళ్ళమండి అని చెప్పి సరోజీరావు ఆనందతో అంటూ ఉంటే, మీరు వెళ్ళేలోపు మా అబ్బాయి వస్తాడేమో చూద్దాము అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, లహరి అత్త మామలకు ఇంకేమైనా ఏర్పాట్లు చేయాలా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు మాకు ఏమీ ఏర్పాట్లు చేయాల్సిన అవసరం లేదమ్మా, మీ అత్తయ్య గారి పక్కన దర్జాగా కూర్చో, మేం చూస్తాం అని చెప్పి సరోజీరావు అంటూ ఉంటుంది. రామ్మ శరణ్య వచ్చి కూర్చో అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య అలా సోఫాలో కూర్చొని ఉంటే అనన్య అది చూసి తట్టుకోలేకపోతుంది. నేను ఒకటి ఊహించి ఈ లహరిని రెచ్చగొట్టి ఇంట్లో నుంచి బయటకు పంపించి ఆనంద భైరవి పరువు తీద్దామనుకుంటే ఈ శరణ్య పానకంలో పుడకలా వచ్చి ఆనంద భైరవి పరువు కుటుంబ గౌరవాన్ని నిలబెట్టింది ఛా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రిసార్ట్ మేనేజర్ దర్శన్ వాళ్ళ రూమ్కి వెళ్ళి ఈరోజు మీరు రూమ్ వెకేట్ చేయాలి సార్ అని చెప్పి చెప్తూ ఉంటే లగేజ్ సర్దుకుంటున్నాం వెళ్ళిపోతాం అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి దర్శన్ ఆలోచిస్తున్నావు? రిసార్ట్ నుంచి వెళ్తుంటే బాధగా ఉందా? నువ్వు నేను మళ్ళీ ఒంటరి జీవితం గడపాలని బాధపడుతున్నావా అని షమీరా అడుగుతూ ఉంటుంది. అది కాదు షమీరా, శరణ్య ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. ఇప్పుడు ఒంటరిగా ఇంటికి వెళ్తే అమ్మ అడిగే ప్రశ్నలకు నేను ఏం సమాధానం చెప్పాలి అని దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.